హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Poojitha Rangoli Harivillu. మరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే ఇత్తడి బిందెల్ని ఎలా తోమాలో, ఎలా తోమితే తెల్లగా అవుతుందో చూపించడానికి మేము మీ ముందుకు ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఒకసారి చూడండి, నేను ఇత్తడి బిందెలు తోమడానికి చింతపండు సబీనాతో తోముతున్నానండి. అంటే ఇవి మేము డైలీ యూస్ చేసే బిందెలండి. కొంచెం నా అంటే కొంచెం మరకలు అనిపించినా కానీ నేను తోమేసుకుంటాను అనమాట. చింతపండు సబీనాతో తోముతాను. చాలామంది నిమ్మకాయ నిమ్మకాయ సబీనాతో తోమితే కూడా తెల్లగా అవుతుంది. నిమ్మకాయ పితాంబరితో తోమినా కానీ తెల్లగా అవుతుంది. చింతపండు పితా సారీ చింతపండు పితాంబరితో తోమినా కానీ తెల్లగా అవుతాయి. కానీ ఇదొక పద్ధతి అన్నమాట. నిమ్మకాయ, చింతపండు, ఇంకా సబీనా, పితాంబరి ఇలా చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నేను ఒక్క పద్ధతిలో, అంటే ఇది నాకు కొంచెం ఈజీ మెథడ్లో అనిపించే పద్ధతిలో చేస్తానన్నమాట. చింతపండు సబీనాతో తోముతాను. ఎప్పుడైనా సరే నేను చింతపండు సబీనా, లేకపోతే నిమ్మకాయ సబీనా అలా తోముతానండి. ఒకసారి చూడండి, తోమాను కదా, చూడండి ఎంత తెల్లగా అయిందో. మీకు కూడా ఈ పద్ధతి నచ్చితే ఫాలో అవ్వండి. Thank you thank you for watching this video. Please subscribe my channel. Please click the bell icon symbol to get all my video notifications. Thank you అండి. Please support me. Thank you. Have a nice day. Have a cool day.